వచ్చే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేసినా కూడా తమకు నష్టం లేదని వైఎస్ఆర్సీపీ నేతలు భావిస్తున్నారు, ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే జనసేన తెలుగుదేశం పార్టీ నేతలు కలిసి ఉండొచ్చు, కానీ క్షేత్రస్థాయిలో కార్యకర్తలు కలిసి ఉండడం లేదు. వైఎస్ఆర్సీపీ వైపు మొగ్గు చూపుతున్నారు. అది వచ్చే ఎన్నికల్లో తమకు కలిసి వస్తుందని వైఎస్ఆర్సీపీ నేతలు అంచనా వేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత మాజీ మంత్రి జోగి రమేష్ ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో మెగాస్టార్ చిరంజీవి మద్దతు పరోక్షంగా తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి కాకుండా వైఎస్ఆర్సీపీ వైపు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ఇటీవల అసెంబ్లీలో ఆయనను అవమానించినటువంటి తీరు, గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయనను అభిమానించి గౌరవించిన తీరును పరిశీలించిన తర్వాత చిరంజీవి అంతర్గతంగా ఒక నిర్ణయానికి వచ్చినట్టు, చిరంజీవి అభిమానులు కూడా అంతర్గతంగా ఒక నిర్ణయానికి వచ్చినట్టు జోగి రమేష్ అంచనా వేశారు. అందుకే మెగాస్టార్ చిరంజీవి అభిమానులు మొత్తం కూడా జనసేన పార్టీ వైపు కాకుండా, తెలుగుదేశం జనసేన కూటమి వైపు కాకుండా వైఎస్ఆర్సీపీ వైపు మొగ్గు చూపుతున్నారు. క్రమంగా వైఎస్ఆర్సీపీ వైపు మెగాస్టార్ అభిమానులు మొగ్గు చూపుతున్నారన్నది జోగి రమేష్ అంచనా. ఈ నేపథ్యంలోనే వచ్చే ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం కలిసి పోటీ చేసినా కూడా క్షేత్రస్థాయిలో మెగా అభిమానులు వైఎస్ఆర్సీపీకి అండగా నిలబడుతున్నారు. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు చిరంజీవిని అభిమానించారు, గౌరవించారు, సాదరంగా ఆహ్వానించారు. కానీ ఆ రోజు పవన్ కళ్యాణ్ అధికారంలోకి రావడానికి ఇష్టానుసారం మాట్లాడారు. మెగాస్టార్ ను జగన్మోహన్ రెడ్డి అవమానించారంటూ ప్రచారం చేసి ఎన్నికల్లో లబ్ధి పొందారు. కానీ బాలకృష్ణ గౌరవ సభలోనే చిరంజీవిని వాడు వీడు అంటూ అవమానించారు. ఆ రోజున చిరంజీవి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా తనను అభిమానించారు, ఆహ్వానించారు, గౌరవించారు అన్న అంశాన్ని స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలోనే మెగా అభిమానులకు క్లారిటీ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గౌరవించారు, అభిమానించారు చిరంజీవిని తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో, అది కూడా చిరంజీవి తమ్ముడు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే సినీ నటుడు నందమూరి బాలకృష్ణ చిరంజీవిని అవమానించడాన్ని మెగా అభిమానులు తట్టుకోలేకపోతున్నారు. ప్రత్యర్థిగా భావిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమను అభిమానించి గౌరవించారు, కానీ కానీ కూటమి పార్టీ భాగస్వామ్య పార్టీ అని భావిస్తున్న తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అవమానించారు. కాబట్టి వచ్చే ఎన్నికల్లో జనసేన తెలుగుదేశం పార్టీని కాకుండా వైఎస్ఆర్సీపీకి మద్దతు ఇవ్వాలని మెగా అభిమానులు భావిస్తున్నట్టు, ఆ దిశగా ఒక నిర్ణయం తీసుకున్నట్టు కూడా జోగి రమేష్ అంచనా వేస్తున్నారు. చిరంజీవి ఆశీర్వాదం వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీకి ఉంటుందన్నది జోగి రమేష్ అంచనా. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర రాజకీయాల్లో కీలక చర్చ జరుగుతుంది ఈ అంశం పైన. ఆ దిశగా కూడా మెగా అభిమానులు కదిలే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అప్పుడు జగన్మోహన్ రెడ్డిని విమర్శించి రాజకీయంగా లబ్ధి పొందారు. కానీ చిరంజీవి పవన్ కళ్యాణ్ విమర్శలకు క్లారిటీ ఇచ్చారు. జగన్ తనను అవమానించలేదని చెప్పారు, గౌరవించారని చెప్పారు. కాబట్టి మెగా అభిమానులకు పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలపైన, జగన్మోహన్ రెడ్డిపై పవన్ కళ్యాణ్ చేసిన ఆరోపణలపైన చిరంజీవి ఇచ్చిన క్లారిటీ తర్వాత స్పష్టత వచ్చింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిపై మెగా అభిమానులకు ఉన్నటువంటి కోపం తగ్గిపోయింది. జగన్మోహన్ రెడ్డి బెటర్ అనే అభిప్రాయం ఏర్పడింది. కాబట్టి వచ్చే ఎన్నికల్లో మెగా అభిమానులు, చిరంజీవి అభిమానులు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డికే మద్దతు ఇవ్వబోతున్నారన్నది రాజకీయ విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. గత ఎన్నికల్లో వన్ సైడ్ గా మెగా అభిమానులు తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి మద్దతు ఇచ్చారు. కానీ వచ్చే ఎన్నికల్లో మాత్రం ఆ పరిస్థితి ఉండదు. చీలిక ఖచ్చితంగా ఉంటుంది. మెజార్టీగా జగన్మోహన్ రెడ్డి వైపు మెగా అభిమానులు మద్దతు ఇవ్వడానికి అవకాశం ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఆ దిశగా వచ్చే ఎన్నికల్లో రాజకీయాలు మారబోతున్నాయంటూ రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.